ప్రియులారా, బాగున్నారా? దేవుని వాక్యాన్ని క్రమంగా చదువుతున్నారా? ప్రార్థించుచున్నారా? నేటి ధ్యాన వాక్యము సామెతల గ్రంథం 28వ అధ్యాయం 25వ వచనం. యెహోవా యందు నమ్మికయుంచువాడు వర్ధిల్లును. దేవుని యందు నమ్మకాన్ని ఉంచేటువంటి వాడు వర్ధిల్లుతాడు. వాని జీవితంలో లేమి, కలిమి, కష్టము ఉండనే ఉండదు. దేవుడు తన యందు నమ్మకము కలిగినటువంటి వారిని ఆయన వర్ధిల్ల చేయును. వారిని ఘనమైనటువంటి వారిగా దేవుడు మలుచును. ఆయనకు అసాధ్యమైనది ఏదీ లేదు. దేవుని వాక్యములో మనం చూసినప్పుడు యబ్బేజ్ అనేటువంటి ఒక మనుషుడు ఉన్నాడు. అతని గురించి వాక్యం ఏమంటుందంటే, ఇశ్రాయేలు దేవుని మీద అతడు నమ్మకం ఉంచినాడు కనుక దేవుడు అతన్ని హెచ్చించినాడు. ఎందుకంటే యబ్బేజు అన్న మాటకు వేదన అని అర్థం. వేదన పడి ఇతన్ని కన్నానని చెప్పి అతని తల్లి అతనికి ఆ పేరును పెట్టింది. అయితే అతడు ప్రభువును ఎరిగినటువంటి వాడై, అయ్యా, నీవు నాకు తోడుగా ఉండి నన్ను ఆశీర్వదించి నా సహోదరులందరికంటే నన్ను ఘనమైన వానిగా చేయమని ప్రార్థించినాడు. దేవుడు అతని ప్రార్థనను విని అతన్ని తన సహోదరులందరికంటే ఘనమైనటువంటి వ్యక్తిగా ఆయన అతన్ని హెచ్చించినాడు. అవును దేవుని బిడ్డ, లేమితో, బాధతో, వేదనతో నువ్వు కష్టపడుతున్నావా? దేవుడు నిన్ను గొప్ప వ్యక్తిగా మలచగలడు. దేవుని యందు నువ్వు నమ్మకం ఉంచితే దేవుడు నిన్ను వర్ధిల్లింపచేయును, నీ జీవితాన్ని ఆశీర్వదించును. సామాన్యులకు తోడుగా ఉండి వారిని ఘనమైనటువంటి వారిగా చేసే గొప్ప దేవుడు ఆయన. నాకు తెలిసిన ఒక సహోదరుడు ఉండేటువంటి వాడు. అతడు ఉన్నతమైన చదువు చదువుకొని అతని జీవితంలో ఆ చదువు ఎందుకు పనికి రాకుండా తనకి అది ప్రయోజనము లేదేమో అని అతడు బాధపడుతూ ఉన్నాడు. అయితే దేవుని మాటలు అతడు గ్రహించి తన జీవితాన్ని దేవునికి సమర్పించుకొని యేసుని తన సొంత రక్షకునిగా అంగీకరించి తన లేమిలో తన జీవితమును సరిదిద్దగలిగిన వాడు దేవుడే అన్నటువంటి నమ్మకంతో సంపూర్ణముగా దేవునికి లోబడినాడు. ఆశ్చర్యకరమైన దేవుడు అతనికి ఒక మంచి ఉద్యోగమునిచ్చి అతని సహోదరులలో, అతని తండ్రి ఇంటి వారిలో అతన్ని ఘనుడైనటువంటి మనుషుడిగా మార్చినాడు. అవును దేవుని బిడ్డలారా, దేవుని ఎడల మీరు నమ్మకాన్ని ఉంచితే మీరు వర్ధిల్లుతారు. మీరు వర్ధిల్లకుండా ఎన్నో ఆటంకాలు మీకు కలుగుతున్నాయంటే దేవుని ఎడల నమ్మకం లేకుండా ఉన్నారన్న సత్యాన్ని మీరు గ్రహించాలి. మిమ్మలను ఆశీర్వదించుటకు ఆయన ఈ లోకానికి వచ్చి మీ అందరి కొరకై తన ప్రాణమును పెట్టి తిరిగి లేచిన దైవం. ఆ దేవుణ్ణి మీరు విశ్వసించండి. ప్రభు మిమ్మలను దీవించి ఆశీర్వదించి తన కృపలో మిమ్మలను బలపరచునుగాక. ప్రార్థించుకుందాం. గనుడా, నీకు వందనాలు. నీ యందు నమ్మకముంచువారు వర్ధిల్లుదరని మీరు చెప్పిన వాగ్దానంను బట్టి నీ బిడ్డలను మీరు వర్ధిల్లింప చేయమని నీ కృపాకరములకు నీ బిడ్డలను సమర్పించుకుంటూ యేసు నామమున అడిగి వేడుకొంచున్నాము తండ్రి, ఆమేన్. శుభోదయం. ప్రభు మిమ్మలను దీవించునుగాక. ఆమేన్.